అవివేకినై తడబడితిని, అంధుడనై నిన్ను వీడితి. అవివేకినై తడబడితిని, అంధుడనై నిన్ను వీడితి. నీ దృష్టి ఎదుటే చెడు చేసితి, నీ ఆజ్ఞ మీరి పడిపోయితి. నీ దృష్టి ఎదుటే చెడు చేసితి, నీ ఆజ్ఞ మీరి పడిపోయితి. నడిపించుమా నజరేయుడా, దరి చేర్చుమా స్నేహితుడా. నడిపించుమా నజరేయుడా, దరి చేర్చుమా స్నేహితుడా, ప్రాణప్రియుడా. ఆ ప్రాణప్రియుడా, ఆ నడిపించుమా నజరేయుడా, దరి చేర్చుమా స్నేహితుడా, ప్రాణప్రియుడా. ఆ అవివేకినై తడబడితిని, నా పాప బ్రతుకును దృష్టించుమా, నీ ప్రేమతో నన్ను క్షమించుమా. నా పాప బ్రతుకును దృష్టించుమా, నీ ప్రేమతో నన్ను క్షమించుమా. నా మాట వినగానే నీవు కోపముతో చూడకుమా, నా మాట వినగానే నీవు కోపముతో కోపముతో చూడకుమా, ఆదరణ కర్తవై నన్నాదరించుమా, ఆదరణ కర్తవై నన్నాదరించుమా, నడిపించుమా నజరేయుడా, దరి చేర్చుమా స్నేహితుడా.
Praise lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, ఈ పదాలన్నీ కూడా మరి దావీదు మహారాజ్ గారు మరి సమూయేలు రెండో సమూయేలు గ్రంథము రెండో గ్రంథంలో పదకొండో అధ్యాయంలో బత్షెబ యొద్దకు వెళ్ళి పాపం చేసిన సందర్భాలలో యాభై ఒకటో కీర్తన వ్రాసారండి. అక్కడ మీరు చూడండి, ఆ యాభై ఒకటో కీర్తనలో ప్రతి విషయంలో కూడా మరి దేవుణ్ణి బ్రతిమలాడుకుంటాడు, ఏడుస్తాడు, కన్నీరు కారుస్తాడు. ప్రభువా, నేను అవివేకిని, నీ దృష్టి ఎదుట నేను పాపం చేస్తాను, నన్ను క్షమించు, నన్ను మన్నించు, ఎందుకంటే నిన్ను కాదని నేను పాపం చేసి నీ నుండి వచ్చే కృప, నీ నుండి వచ్చే ఆ అభిషేకము, నీ నుండి వచ్చే ఆదరణ పోగొట్టుకున్నానయ్యా, నన్ను క్షమించయ్యా అని యాభై ఒకటో కీర్తనలో మరి దావీదు మహారాజ్ గారు బ్రతిమలాడుకుంటారండి దేవుణ్ణి. మీరు చూడండి, ఈ పాట అందులో పదాలను తీసి దేవుడు నా ద్వారా వ్రాయించాడు. చాలా బాగుంటుంది. మీరు ఏకాంత ప్రార్థన చేసుకున్నప్పుడు ఈ పాట చాలా బాగా ఉపయోగపడుతుంది. ప్రైజ్లో.